కదా, ఎందుకు పెడుతున్నామో కూడా అర్థంగా పేర్లు ఉంటాయి, తికమకల పేర్లు ఉంటా ఉంటాయి. కానీ మనం బిడ్డలకి పేర్లు పెడుతున్నాం, ఎందుకు పెడుతున్నాం పేరు? దేవుడు ఎందుకు వారు ఆశీర్వదించబడతారు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు నిజంగా తన వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా నవ్వుతూనే ఉన్నాడు. నిజంగా ఆశీర్వదించబడ్డాడు, చాలా ఆశీర్వదించబడ్డాడు ఇస్సాకు. తండ్రితో ఆశీర్వాదం అంటే తండ్రిది కాదు. ఇస్సాకు ఆ సంవత్సరం మనం పంట వేయగా నూరంతల ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అది ఎక్కడమ్మా? అన్యుల దేశంలో. అది ఎక్కడ? అన్యుల దేశాల్లో. దేవుని నామానికి మహిమ కలుగునుగా. అన్యుల దేశాల్లో ఇస్సాకు గారు ఉన్నప్పుడు ఆయన అన్యులకి లోకు ఇవ్వకుండా, అన్య జాతి వేలెత్తి చూపించకుండా తను బ్రతకగలిగాడు. కాబట్టే దేవుడు ఆశీర్వదించాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మనము అన్యుల మధ్యలో ఉంటున్నామా లేదా? ఉంటున్నామా? ఖచ్చితంగా ఉంటున్నాం కదా అన్యుల మధ్యలో. అన్యుల మధ్యలో ఉంటున్నప్పుడు దేవునికి మహిమకరంగా బ్రతకాలా, అవమానకరంగా బ్రతకాలా? దేవునికి మహిమకరంగా బ్రతకాలి కదా. నీ తండ్రికి అవమానం తీసుకొస్తే నువ్వు మంచిగా ఎదగలవా? ఎదగలేం కదా. ఎవరు అమ్మవాళ్ళు వెళ్ళినప్పుడు పోరా, నీ తండ్రి తలెత్తుకోలేకుండా చేసావు కదరా అని ఎక్కిరిస్తారా? వెక్కిరించరా? ఖచ్చితంగా ఎక్కిరిస్తారు. మనము మన తండ్రి అయిన పరమ తండ్రి తల ఎత్తుకునేలాగా మనం చేస్తే ఆయన సంతోషించి ఆనందించి, నా బిడ్డ అన్యుల మధ్యలో నా నామాన్ని మహిమపరిచాడు, మహిమపరిచింది కాబట్టే నేను ఆశీర్వదించాలి. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? దైవజనులు నెత్తి మీద చెయ్యంటే వచ్చే. నువ్వు ప్రార్థనా పరువుగా ఉంటే వచ్చేస్తుందా? నీ బ్రతుకు బాగుంటే వచ్చేస్తుంది.
నీ బ్రతుకు సరిగ్గా ఉంటే ఆశీర్వాదం అదంతదే వచ్చేస్తుంది. చాలా మంది అన్యులు ఉన్నారండి, చాలా ఆశీర్వదించబడుతున్నారు, చాలా మేడ మీద మేడలు వేసుకుంటూ పోతున్నారు, బంగారాలు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, వారి బిడ్డలు మంచిగా మాట వింటున్నారు, వారు లోబడి ఉంటున్నారంటే వారి బుద్ధి దేవునికి నచ్చింది. దేవుడు మంచి వారి మీదను చెడ్డవారి మీదను ఒకే రీతిగా ఏకరీతిగా వర్షమును కురిపించువాడు కదా. మంచి వారికి వేరే వర్షము, చెడ్డవారికి వేరే వర్షం ఉందా? లేదు కదా. లేనప్పుడు మరి అందరము దేవుని బిడ్డలే కదా. ఆయన నమ్మినా నమ్మకపోయినా దేవుని బిడ్డలే. వాళ్ళు తెలియక అన్య ఆచారాలకు పోతున్నారు, మనము తెలిసి పోతున్నాం.
తెలిసి తెలిసి తప్పు చేస్తే మన స్థితి ఎక్కడికి వెళ్ళిపోతుంది కదా. ఇస్సాకు దీవించబడ్డాడండి, అబ్రహాము దీవించబడ్డాడండి, నేను దీవించబడతానండి, నేను అలాగే ప్రార్థన చేస్తున్నానండి, నేను కూడా అలాగే స్తుతులు చెప్తున్నానండి. Why not? ఎవరికేంటి లాభం? ఎవరికి లాభం లేదు కదా. అది నీకు నీ లాభం రావాలి అంటే కనుక నీ తండ్రిని ఘనపరిచే విధముగా ఉండాలి. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును అని చెప్పాడు. ఆ మాట దేనికోసం వచ్చింది? దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు ఇంకెవ్వరిని ప్రేమించవు కాబట్టి, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఇంకెవ్వరిని ఆశ్రయించవు కాబట్టి, దేవుడే నీ సొంత వాడు అయితే కనుక ఇంకెవ్వరిని లక్ష్య పెట్టవు కాబట్టి. ఇస్సాకు అదే చేశాడు. అన్య దేశములో ఉండి, అన్య ప్రజల మధ్యన ఉండి దేవుని నామాన్ని ఎప్పుడూ కూడా తన బ్రతుకు ఎలా బ్రతికాడంటే దేవుని ఆశీర్వాదము డైరెక్ట్ గా ఇస్సాకు మీదకి వచ్చేసినట్లుగా బ్రతికాడు. మనము అట్టి ఆశీర్వాదమే, మన బిడ్డలు కూడా అట్టి ఆశీర్వాదమే పొందుకోవాలి అంటే గనక ఖచ్చితంగా మనము స్థిరముగా తండ్రిని ప్రేమించాలి, తండ్రిని గౌరవించాలి, తండ్రి నామ కలుగును గాక. ఇస్సాకు చిన్ననాటి నుంచి చూసినట్లయితే కనుక అబ్రహాముకి శారమ్మకి వృద్ధాప్యంలో పుట్టాడు. ఆ పుట్టినప్పుడు కూడా నా తండ్రి ముసలివాడు, నా తల్లి ముసలిది కదా, నేను ఎలాగైనా ఉండొచ్చు, ఏ అల్లరైనా చేయొచ్చు, ఏ హేళన చేసే వాళ్ళతోనైనా ఉండొచ్చు అని వెళ్ళిపోయాడా? లేదు కదా. ఇప్పటి రోజులు అయితే తల్లిదండ్రుల కళ్ళు బాగానే ఉన్నా, తల్లిదండ్రులు కుర్రోళ్ళు అయినా కూడా కళ్ళు కప్పి కుర్రోళ్ళు ఏం చేస్తారు? వెళ్ళిపోతున్నారు, వేరే వేరే వ్యవహారాల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇస్సాకు ఎలా బ్రతికాడంటే తన బ్రతికినంత కాలం కూడా దేవునికి మహిమకరంగా బ్రతికాడు. ఒక చక్కటి అలవాటు ఉంది ఇస్సాకుకి. ఆ అలవాటుని గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. ప్రతిరోజు సాయంకాల సమయమున అయ్యగారు ఎక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు? పొలములోనికి వెళ్ళిపోయి ప్రార్థన చేసేవాళ్ళు. అనగా ఒంటరి స్థలములో, ప్రశాంత స్థలములోనికి, పొలము అనగా దేవుని సంఘములోనికి వెళ్ళిపోయి ఆయన ప్రార్థన చేసేవాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సంఘము పొలము ఎలాగైతే పండిద్దో సంఘము అభివృద్ధి చెందాలంటే మనము సంఘములోనికి వచ్చి ప్రార్థనా పరులుగా ఉండాలి. ఖచ్చితంగా ఇది ఇస్సాకు గురించి మనము నేర్చుకోవాల్సిన ఒక మంచి గుణము. ఈ అయ్యగారికి చక్కగా పెద్దవాడు అయ్యాడు, మంచిగా ఎదుగుతున్నాడు, మంచిగా ప్రార్థనలో ఉంటున్నాడు. అయితే చూస్తూ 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 నలభై సంవత్సరాలు వచ్చేసినాయి.
అప్పుడు అబ్రహాము ఇస్సాకుకి తన భార్యను తీసుకురమ్మనేసి దాసునిచ్చి, ఇంటి పెద్ద దాసునిచ్చి పంపిస్తాడు. ఇస్సాకుకు తెలుసా తెలియదా నాకు పెళ్లి చేయబోతున్నాడని? తెలుసా తెలియదా? ఈ రోజు నా పెళ్లి, ఇప్పుడు ఎల్లారిళ్ళు ఈ రోజుకి తీసుకొస్తారని తెలుసా తెలియదా ఇస్సాకుకి? ఖచ్చితంగా తెలుసు. తన పెళ్లి సమయము వచ్చేసినా కూడా ఇస్సాకు దేవునితో సమయం గడపటం ఆపలేదు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. దేవునితో సమయాన్ని ఎంతటికి కుదించలేదు. దేవునితో సమయాన్ని వృధా గడిపేయలేదు. దేవుడితో సమయాన్ని దొంగలించలేదు. దేవుడితో సమయాన్ని గడపటానికి ఇష్టపడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆయనతో సమయం గడపటం నా వివాహానికన్నా ప్రాముఖ్యత. అది మనం అంటే ప్రార్థన చేశారండి ఈరోజు అని అడిగితే ఎంతమంది చేతులు ఎత్తుతారు? ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు? సత్యవతి గారు ఎప్పుడు ప్రార్థన చేస్తారు మీరు? మరి ఎత్తే చెయ్య, ప్రార్థన చేశారంటే చేయలేదు, ప్రార్థన చేయలేదు అన్నట్టు ఊపుతున్నారు. నేను వచ్చిన కాడి నుంచి అదే అడుగుతుంటే అలా అలా అంటున్నారు. అంటే ఆవిడ నాతో చాలా చనువుగా ఉంటుంది, అందుకనే మాట్లాడుతున్నా, ఏమనుకో పాపం ఆవిడ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. దేవుని సమయాన్ని దేవునికి రోజులో ఎంత సమయం దేవునికి ఇస్తున్నాం? ఖచ్చితంగా ఇచ్చేస్తున్నాం రెండున్నర గంటలు దేవుని దశం భాగాన్ని ఇచ్చేస్తున్నామా? మనం ప్రతిదానిలోనూ దేవుడికి దశం భాగం ఇవ్వాలి కదా. సమయంలో ఇవ్వాలి, మన సంపాదనలో ఇవ్వాలి, మన బిడ్డలకి ఇచ్చే సమయాల్లో కూడా ఇవ్వాలి. ప్రతి సమయములో దేవునికి ఇవ్వాల్సినవి ఇచ్చేయాలి. లేకపోతే బాకీ ఉండిపోయామనుకో, అప్పులోడు మన మీదకి వస్తే ఎలా ఉంటది? ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. దేవుడు కూడా ఊరుకోడు. వడ్డీతో సహా, చక్కెర వడ్డీతో సహా ఎలా లాగేస్తారో అప్పులోళ్ళు అలా లాగేస్తాడు ఆయన, ఖచ్చితంగా లాగుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఖచ్చితంగా దేవునికి సమయాన్ని ఇవ్వాలి. మనం సమయాన్ని ఇస్తే దేవుడు మనకి విలువ ఇస్తాడు. మనం ఆయనకి సమయాన్ని ఇస్తే దేవుని దృష్టిలో విలువైన వారంగా ఉంటాం కదా. అల్పులైన వారు, అభాగ్యులైన వారు, ఎందుకు పనికిరాని వారు దేవుని దృష్టికి ఘనకరంగా ఎందుకు కనిపిస్తున్నారయ్యా అంటే దేవునికి వారు భయపడుతున్నారు, ప్రత్యేకంగా సమయాన్ని వారు ఇస్తున్నారు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి సమయాన్ని ఇచ్చి చూడు, నీ జీవితంలో ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రాముఖ్యంగా ఇస్సాకు ప్రార్థన గురించి మనం తెలుసుకోవాల్సిన మూడు లేదా రెండు అంశాలు మనం చూద్దాం. ఆల్రెడీ ఫైవ్ ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అయిపోయింది కాబట్టి ఒక్క పది నిమిషాల్లో మనం ముగించేసుకుందాం.
ఇస్సాకు ప్రార్థన ప్రభావవంతమైన ప్రార్థనకి ఒక నమూనాగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటిలో ఇస్సాకు తనకు వివాహమైంది. ఎలాగో అంటే గనక ప్రార్థన చేసుకుంటున్న సమయంలో తన భార్య రావటం జరిగింది. ఎంత చక్కగా అంటే అమ్మగారు ఒంటి మీద ఎక్కి చక్కగా ప్రయాణం చేస్తున్నప్పుడు దూరాన ఒక మనుషుడు ఆజానుబాహుడు కనిపిస్తూ ఉంటే ఎలియాజరుని అడిగిద్ది కదా, అయ్యా ఆయన ఎవరు, నుంచున్న ఆయన ఎవరు అంటే, నిన్ను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఆయనేనమ్మా, నా యజమానుడు అని చెప్తాడు. వెంటనే ఆవిడ ఒంటి దిగి ముసుగు వేసుకుని గౌరవించి ఎదురుగా వెళ్ళిందంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత విధేయత చూపించిందో కదా. తనకు కాబోయే భర్త, ఆ భర్త సుగుణాలు ఏమి తనకి తెలియదు, అయినా కూడా తన ఎంత విధేయత చూపించిందో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు అంత విధేయత వచ్చిందంటే ఇస్సాకు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయటం ఆవిడ చూస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థనా పరులకి ఘనత ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. నీకెవరో తెలియదు, అయినా కూడా నిన్ను వారు గౌరవిస్తారు. ఎందుకంటే నీ ప్రార్థన అందరిలో ఉన్నతమైన స్థానంలో పెట్టిద్ది. నీ ప్రార్థనే నీకు నీ జీవితానికి ఒక మలుపుగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వివాహం అయ్యింది. అయిన తర్వాత వివాహం అయ్యి ఇరవై సంవత్సరాలు దాటిపోతుంది. దాటిపోయినా కూడా రిబ్కమ్మ గారికి పిల్లలు లేరు. లేకపోతే రిబ్కమ్మ గారు ఇస్సాకు దగ్గరకు వచ్చి నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు కలగట్లేదు అని మొత్తుకుని ఉంటే ఇస్సాకు కోపం వచ్చి, నీకు పిల్లలు లేకపోయినా నాదే బాధ, నాకు పుట్టపోయినా నాదే బాధ, ఇదేం బాధరా బాబు. దేవుడి దగ్గరికి వెళ్ళి అంటాడు కదా, బాబు నాకు పిల్లడునో పిల్లను దయచే బాబు, నీకు పుణ్యం అంటే రిబ్కమ్మ గోల పడలేకపోతున్నాను బాబు అని మొత్తుకుంటాడు. ఆ ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? దేవునితో ముఖాముఖిగా మాట్లాడినట్టు అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఐదు ఇరవై ఒకటిలో చూసినట్లయితే చదువుదాం. ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటి.
ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఆమేన్,
యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయెను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు భార్య విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన ఆలకించెను. ప్రార్థన ఎప్పుడు ఆలకించబడిద్ది? ప్రార్థనకి ఉన్న ప్రాధాన్యత దేవుని దృష్టిలోకి తీసుకొస్తే అప్పుడు ఆలకించబడిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఇస్సాకు ప్రార్థన ప్రభావవంతంగా కనిపిస్తుంది, ప్రభావవంతంగా కనిపిస్తుంది. ఆ ప్రార్థనలో ఒక దుఃఖం ఉంది, ఒక ప్రశ్న ఉంది, ఒక వేడుకోవటం ఉంది. దేవునికి విధేయత కల్పించి చూపిస్తూ, అయ్యా నాకు దయచేయవా ఒక బిడ్డని. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకునేటప్పుడు, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా నీ చిత్తానుసారమైన బిడ్డే నాకు కావాలి. ఖచ్చితంగా అది అడగాలి, నీ చిత్తానుసారమైన బిడ్డే కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ లో చూసినట్లయితే కనుక బిడ్డలు చాలా ఘోరంగా ఉంటున్నారు. మనకి ఇష్టమైన బిడ్డలు అడిగితే దేవుడు ఇస్తాడు, కాదంటలేదు. నువ్వు ఎవరిని అడిగినా ఇస్తాడు. ఎందుకంటే ఆయన బిడ్డలకి ఇష్టమైంది ఆయనకి ఇవ్వటం చాలా ఇష్టం కాబట్టి. కానీ దాని తర్వాత పరిమా పరిణామాలు కూడా మనమే అనుభవించాలి. అదే దేవుని చిత్తానుసారమైన బిడ్డలు అడిగామనుకో, దేవునికి ఇష్టమైన బిడ్డలను అడిగామనుకో, ఆ బిడ్డ ద్వారా దేవుని నామానికి మహిమ కలిగిద్ది, తల్లిదండ్రుల నామానికి గౌరవం కూడా దక్కిద్ది. మనం ఆ రీతిగా ప్రార్థన చేయాలి. ఇస్సాకు ప్రార్థనలో కూడా ప్రాధాన్యత కనిపిస్తూ ఉంటుంది. తన భార్య గొడ్రాలై ఉంటే అడుగుతాడు, ప్రభువా రిబ్కమ్మ గొడ్రాలైంది, గొడ్రాలైపోయింది, చాలా మంది చాలా మాటలు అంటున్నారు, పాపం భరించలేకపోతుంది, ఒక్కసారి చూడవా, ఒక్కసారి ఆలకించవా, ఒక్కసారి మమ్మల్ని గమనించవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవా అనగానే దేవుడు వెంటనే వెంటనే జవాబిచ్చాడా? కొన్ని సంవత్సరాల తర్వాత జవాబిచ్చాడండి. వెంటనే యెహోవా అతని ప్రార్థన వినెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే వచనంలో మరలా వచనం కూడా మారలేదు. ఇరవై ఒకటో వచనంలో ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రార్థనలో ప్రాధాన్యత కనిపిస్తే వెంటనే మనము జవాబు పొందుకుంటాము అనేసి ఈ ఇస్సాకు ద్వారా మనము తెలుసుకుంటున్నాం. పట్టుదల కలిగిన ప్రార్థన ఎలా ఉంటది? పట్టుదల కలిగిన మాట మనము లాస్ట్ సర్వీస్ లో జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఒక విధవరాలు ప్రతిసారి కఠినుడైన రాజు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంటే కొత్త నిబంధనలు మనకు కనిపిస్తుంది కదా. లూకా సువార్త పద్దెనిమిది ఒకటి ఎనిమిదిలో మనకు కనిపిస్తుంటది. తను ఏం చేసిద్దంటే వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంటది. ఆ విధవరాలు మొర మొరపెట్టుకుంటూ ఉంటే ప్రతిరోజు రాజు దగ్గరికి వెళ్ళిద్ది, ప్రతిరోజు ఆగకుండా వెళుతూనే ఉంటది. ఆ కఠినుడైన రాజు మనసు కరిగి వెంటనే ఆవిడికి జవాబిస్తాడు కదా.
ఈ ఉదాహరణ మనం తీసుకోవాలండి. ఇది ఉదాహరణ అని అనుకోకుండా ఇది నిజము కదా. ప్రతిరోజు మనము దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే, ప్రతిరోజు మనము అడగవలసినవన్నీ అడుగుతూ ఉంటే ఆయన ఇవ్వకుండా ఉంటాడా? ఎన్ని రోజులని పరీక్షిస్తాడు మనల్ని ఆయన కదా? పరీక్షిస్తున్న కొద్దికి నువ్వు సువర్ణంలాగా తయారవుతుంటే, శ్రమలో ఆయన నలగొట్టుతున్నప్పుడు, శోధనలో నిన్ను నలగొడుతున్నప్పుడు ఏమంటాడు కదా, నేను శుద్ధ సువర్ణం వలె కనిపించబోతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. శుద్ధ సువర్ణంలాగా కనిపించాలంటే మనము శ్రమల కొలిమిలో కాల్చబడాలి. బంగారం కొలిమిలో వేసి పుటము వేసిన తర్వాత అది కాల్చబడిన తర్వాతే దానికి మెరుగొస్తుందా? లేదు, దానికి దానికే మెరుగొస్తుందా? కాల్చబడిన తర్వాతే మెరుగొస్తుంది. మనము శ్రమలు అనే కొలిమిలో కాల్చబడాలి. ఆ అగ్ని పరిశుద్ధాత్మ అగ్ని అయి ఉండాలి. అప్పుడు మనము దేవుని దృష్టికి పరిశుద్ధంగా శుద్ధ సువర్ణంగా కనిపిస్తాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పట్టుదల గల ప్రార్థన అందరము కూడా నేర్చుకోవాలి. రెండవది ప్రార్థనలో ప్రత్యేకత. ఇస్సాకు ప్రార్థన నిర్దిష్టంగా ఉన్నట్లు మనకు అక్కడ కనిపిస్తుంది. ఒక ప్రత్యేకత అవసరం పైన ఆయన దృష్టి పెట్టాడు. అతని భార్య రిబ్కా చాలా బాధపడుతుంది, చాలా వేదన పడుతుంది. పెళ్ళై ఎన్ని రోజులు అయ్యింది, నేను ఒంటరిగా ఉన్నాను, నా భర్త నేనే ఉన్నాము, మేము ఇంకా ఫలించలేకుండా ఉన్నామే, నా భర్త పేరుకు నవ్వు అనే అర్థము, నేను నవ్వలేకపోతున్నాను, నా బ్రతుకు ఇంతేనా అనే బాధలో తను ఉంది. నేను అడిగే రీతిలో అడగాలి దేవుని. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక ప్రత్యేకత దేవుడు ఇచ్చాడు. నువ్వు ప్రార్థన చేయడానికి ఒక ప్రత్యేకత కలిగి ఉన్నావు. కలిగి ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకుని ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు నీ కుటుంబానికి మేలు చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటిలో అదే వచనంలో మనం చూసినట్లయితే ఆ ప్రార్థన లోతైన భావోద్వేగంగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రార్థనలో ఇస్సాకు యొక్క ప్రత్యేకత ప్రార్థన వైపే కేంద్రీకృతమైపోయి ఉద్దేశపూర్వకంగా ప్రార్థన అక్కడ ప్రార్థన చేసినట్లు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది కదా. మనం ప్రార్థన చేస్తాం, ఏదో అల్లాడాపాగా ప్రభువా నాకు ఇచ్చే, నాకు అది ఇచ్చే, నాకు ఇది చేసే, నన్ను దీవించి, నన్ను ఆశీర్వదించేసే, నా బిడ్డలకి ఇది చేసే, నా బిడ్డలు మంచిగా ఉండాలి, ఏదో అలా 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 చేసుకుంటూ వెళ్ళిపోతున్నామేమో. దేవుడు అడుగుతున్నాడు, నువ్వు పట్టుదల కలిగి ప్రత్యేకత కలిగి నువ్వు ప్రార్థన చేస్తే గనక ఖచ్చితంగా నేను నీకు ఇస్తాను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రార్థనలో ప్రత్యేకత గొప్ప ఉదాహరణ ఏంటంటే, తన అంధత్వాన్ని నయం చేయమని వెనకాల పడిన ఒక గుడ్డి భిక్షగాడు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాడు. మార్కు పది నలభై ఆరులో అతడు దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును. మనం ప్రార్థన చేస్తుంటే ఆయన దాటిపోయే దేవుడు కాదు అనేసి గుర్తు చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ప్రార్థన ఎప్పుడైతే మొదలు పెడతామో దేవుడు అక్కడ నిలబడిపోతాడు వచ్చి. మన ప్రార్థనలో ప్రత్యేకత ఎప్పుడు కనిపిస్తుందో, ప్రార్థనలో మన ప్రాధాన్యత ఎప్పుడైతే దేవుడికి కనిపిస్తుందో వెంటనే ఆయన అక్కడ నిలబడిపోతాడు. ఆయన సన్నిధి అక్కడికి దిగి వచ్చేస్తుంది. అప్పుడు నిన్ను నన్ను దాటిపోయే దేవుడు కాదు. దేవునికి మహిమ కలుగు. హల్లెలూయా. మనల్ని దాటిపోయే దేవుడు కాదమ్మా, మనల్ని ఓదార్చే దేవుడు, మనల్ని హత్తుకునే దేవుడు, మన ప్రాణములు సేద ఇచ్చే మన దేవుడు, మనకి ఏది కావాలో ఆయన ఇచ్చే దేవుడు. ఇస్సాకు అతను తన అభ్యర్థన, నిర్దిష్టత, ఆయన ప్రత్యేకత గమనించాడు కాబట్టే ఆయన పెట్టిన అర్జీ మంజూరు చేయబడింది. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మూడోదిగా చూసినట్లయితే దేవుని సర్వ భౌమాధికారంపై నమ్మకం కలిగిన ఇస్సాకు మనకు అక్కడ కనిపిస్తున్నాడు. ఆయన ప్రార్థన వైపు, ఆయన ప్రార్థన దేవుని వైపే కలిగి ఉంది. ఎందుకంటే దేవుడు సర్వాధికారి కదా, అన్నిటి మీద అధికారం ఉన్న వ్యక్తి కదా, అన్ని ఇవ్వగలిగిన వాడు కదా, అన్ని చేయగలిగిన వాడు కదా. నాకెందుకు ఇవ్వలేడు? నా నమ్మకం ఆయన చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం మధ్యలో ఆగిపోతాం కదా. ఫస్ట్ ప్రార్థన బాగా చేసి ఒక నాలుగైదు రోజుల తర్వాత మనం దాన్ని విడిచిపెట్టేసి, ఆ దేవుడు ఏం చేశాడులేండి, ఎన్నిసార్లు చేస్తున్నానో కానీ వింటున్నాడా ఏంటి నా మొహం, ఏం లాభం వచ్చినా, ఏం లాభం బాప్తీసం తీసుకున్నా కదా. టెన్త్ క్లాస్ సంవత్సరం అంతా రాసి పరీక్షలు రాస్తున్నాడా ఒక్కసారి? మనం ఎందుకు మరి వాటిని నెగ్లెక్ట్ చేస్తున్నాం? టెస్ట్ పెట్టినప్పుడల్లా దేవుడు నన్ను చూస్తున్నాడా, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, రోజు వెళ్తున్నాను కదా, ఎందుకు పట్టించుకోవట్లేదు దేవుడు నన్ను, నాకొద్దు ఈ దేవుడు అని వెళ్ళిపోతే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి? మనకే నష్టం. ఎవరికో నష్టం కలగదు, ఆయనకేమి నష్టం కలగదు. నువ్వు పరలోకానికి వెళ్ళకపోతే పరలోకం మొత్తం ఏమి ఖాళీగా ఏమి ఉండదు. కానీ మనకు రావాల్సింది మనం పొందుకోవాలి అంటే గనక మన ప్రార్థనలో నమ్మకత్వం అనేది ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఏదైనా అడ్డంకి అధిగమించాలన్నా కూడా దేవుని కృప మనకి తోడుగా ఉండాలి. ఇస్సాకు విశ్వసించాడు, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు ఖచ్చితంగా ఇస్తాడు అనే సమాధానాన్ని ఆయన మనసుకు ఇచ్చుకున్నాడు. ఎంతమంది మాటలన్నా కూడా, ఎన్ని మాటలన్నా కూడా, అన్యుల దేశంలో ఉండి మాట్లాడుతున్నప్పుడు కూడా ఇస్సాకు don't care, ఏమి పట్టించుకోలేదు. ఏ పోవయ్యా, నిజమైన దేవుడు నా దేవుడు, నా దేవుడు నాకుండగా నువ్వొచ్చి మాట్లాడుతున్నావేంటి, నువ్వొచ్చి చెప్తున్నావేంటి, నేను ఎలా చెయ్యాలో, నువ్వెలా చెయ్యాలో అన్యులు వచ్చి చెప్పాలమ్మా మనకి. నువ్వు ఏ కార్యం తలపెట్టాలన్నా, ఏ కార్యం చేయాలన్నా నీకు అన్యులు వచ్చి చెప్పాలా? చెప్పినా కూడా మనము పట్టించుకోకూడదు. నా బంధువులే అయి ఉండొచ్చు, నీ తల్లిదండ్రులు రక్షణ తీసుకోలేదేమో, వారే వచ్చి చెప్పుండొచ్చు. చెప్పు నువ్వు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా దేవుడు ఆస్తికర్తలుగా చేయబోతున్నాడు నన్ను, కాబట్టి నేను అన్యుల ఆచార ప్రకారంగా వాడి కష్టార్జితం మనకి పెట్టట్లేదు. నీ కష్టార్జితము నీదే, నీ నీ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తున్నాడు, అది గమనించుకో. నీ కష్టార్జితాన్ని దీవించే వ్యక్తిని నువ్వు ప్రేమించాలా, వేరే వేరే మాటలు పలికే వాళ్ళని నువ్వు ప్రేమించాలా, లక్ష్య పెట్టాలా? దేవుణ్ణి నువ్వు లక్ష్య పెట్టాలి, దేవుని ఆజ్ఞలని లక్ష్య పెట్టాలి, దేవుని కట్టడలని లక్ష్య పెట్టాలి. దేవుడు విధించిన ప్రతి ఒక్క దానిపైన, ఆజ్ఞలపైన నీ లక్ష్యము ఉండాలి. చెయ్యొద్దు అంటే చేయకూడదు, చెయ్యి అంటే చెయ్యాలి. మనం ఎప్పుడైతే దేవుని మాటకి లోబడతామో దేవుడు మనల్ని దీవించటానికి మొదటి మెట్టు అదే అయ్యింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇస్సాకు అదే అయ్యింది. ఎక్కడ ఉన్నా కూడా తన భార్య గురించి ప్రార్థన చేయగానే జవాబు వచ్చేసిందంటే అర్థం ఏంటి? దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయనకి ఇష్టడుగా నువ్వు బ్రతకాలి, ఆయనకి ఇష్టడుగా నువ్వు ఉండాలి. ఉన్నట్లయితే నీ ప్రార్థనకి జవాబు వస్తుంది. తెలిసి కూడా తప్పు చేసేవే అనుకో, గోబలు రెండు పగలగొట్టేస్తాడు. మన భాషలో చెప్పుకోవాలంటే తెలిసి కూడా తప్పులో పాలు పంపులు పొందేవే అనుకో, మామూలుగా ఉండదు. ఇంకా ఇది హెచ్చరిక, లేకపోతే కమాండింగా, లేదంటే గనక బెదిరిస్తున్నారా, ఇవేమి అనుకున్నా కూడా నాకు పర్వాలేదు. ఎందుకు అంటే గనక దేవుని వాక్యం చెప్తుంది, ఇక్కడ అదే బోధించబడుతుంది. నువ్వు తెలిసి తెలిసి తప్పులు చేస్తే దేవుడు క్షమిస్తాడులే, చూస్తున్నాళ్లే, ఆ నా సంగతి ఎందుకు తెలియదులే, నా పరిస్థితి తెలియదా? తెలిసే నిన్ను రక్షించాడు, తెలిసే నిన్ను కాపాడాడు, తెలిసే నిన్ను ప్రాణము పెట్టి విలువెట్టి కొన్నాడు. మరి అలాంటప్పుడు అన్నీ తెలిసి నువ్వెలా చేస్తున్నావు? ఇస్సాకు ఇక్కడ చేయలేదు కాబట్టి ఆ ప్రార్థనకి వెంటనే జవాబు పొందుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు అన్నీ చేయగలడు అనే నమ్మకం నీకు ఉండాలి. నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఇతర వ్యవహారాల మీద నువ్వు నమ్మకము ఉంచు. ప్రార్థనతో పాటు దేవుని శక్తి పైన కూడా విశ్వాసాన్ని కనుపరిచాడు. ఆయన విశ్వాసం ఎలా ఉంది అంటే, దేవుడు నాకు మాట ఇవ్వకపోయినా వెంటనే వెంటనే ఆయన మాట ఇవ్వకపోయినా కూడా ఆయన నా జీవితంలో మేలు అనేది చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ఆయన గొప్పతనం అబ్రహాం కథతో పోలిస్తే, మనము అబ్రహాము చరిత్రతో పోలిస్తే పిల్లలు లేనప్పటికీ కూడా అనేక దేశాలకి నువ్వు తండ్రి అవుతావు అని చెప్తే నిజమే, నేను అనేక మందికి తండ్రిని అవుతాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది నమ్మాడు కదా. అది ఎక్కడ మాటండి, ఎక్కడ కనిపిస్తుంది అది కదా మనకి? ఎక్కడ అది ఆ మాట అబ్రహాంకి ఎక్కడా కనిపించట్లేదు, కానీ నమ్మాడు, దేవుని మాటను విశ్వసించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇస్సాకు వలె, అబ్రహాము వలె మనము దేవుని వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా మన నమ్మకత్వాన్ని, మన విశ్వాసాన్ని కట్టుకోవాలి. ఇస్సాకు ప్రార్థన ప్రభావవంతమైన ప్రార్థనకు శక్తివంతమైన ఉదాహరణ అతని పట్టుదలగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. అతని పట్టుదల మానుకోలేదు, విడిచిపెట్టలేదు. కాబట్టి మనము కూడా పట్టుదల, ప్రాధాన్యత, ప్రత్యేకత మర్చిపోకుండా, విడిచిపెట్టకుండా గట్టిగా చేపట్టి ఇస్సాకు వలె మనమందరము కూడా ఆశీర్వదించబడదాం. మన జీవితాలు కూడా అట్టి ఆశీర్వాదం పొందును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి. యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రం.